వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శనివారం నాడు హనుమత్ దర్శనం చేసుకుంటే ఏలినాటి దోషాలు, రోగపీడలు పోతాయంటారు. దాని వెనకాలన్న కథను తెలుసుకుందాం. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు శనేశ్వరుడితో తన అంశ అయిన హనుమంతుడి మీద విజయం సాధించినప్పుడు తన గొప్పతనాన్ని ఒప్పుకుంటాను అంటాడు. అదే మాటగా తన తండ్రి అయిన సూర్యదేవుడు వారిస్తున్నా వినకుండా గంధమాదన పర్వానికి ఆంజనేయుని మీద ప్రభావితం చేయడానికి శనేశ్వరుడు బయలుదేరతాడు. అక్కడ రాముని తపస్సులో ఉన్న స్వామిని తన తలపై ఆసనంగా కూర్చుంటానని కోరతాడు. అలా తలపై తిష్ట వేసిన శనేశ్వరునిపై బండరాయితో అదుముతాడు స్వామి. అలా గాయపడ్డ శని తన భార్య మాట మేరకు ఈసారి వెనుక నుండి ప్రభావితం చేద్దామనుకుంటాడు. అలా స్వామి వెనుకకు వెళ్ళగా ఈసారి స్వామి తోక శనేశ్వరుని మెడను చుట్టేస్తుంది. ఆ గాయాలకు స్వామిని ఉపశమనం కోరగా తన సింధూరాన్ని అలదుకోమంటాడు. అదండి కథ. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని subscribe.